ముందుగా అందరికీ కాలాతీతమైనందుకు, ఇంత ఆలస్యమైనందుకు క్షమించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు మన legend సినిమా వారాహి చలనచిత్రం నిర్మించిన, అలాగే ఫోర్టీన్ రీల్స్ ఎంటర్టైన్మెంట్ సమర్పించిన మన legend చిత్రం రెండు వందల డెబ్బై ఐదు రోజులు రోజుల పండుగని ఇక్కడ ప్రొద్దుటూరు పట్టణంలో జరుపుకోవడానికి జరుపుకోవడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని చూ విజయవంతం చేయడానికి విచ్చేసిన ముందుగా నా తెలుగు ఆడపడుచులందరికీ, అలాగే పెద్దలకు, పిన్నలకు, అలాగే కళాభిమానులకు పేరు పేరున వాళ్ళ మీ నా అందరికీ మీ అందరికీ నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను, నా కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. legend సినిమా మరి ఈరోజు రెండు వందల డెబ్బై రోజులు ఇక్కడ ప్రొద్దుటూరులో ఆడటం అంటే ఎంతో ఆనందంగా ఉంది. అలాగే ఇక నా అభిమానులు ఉన్నారు, మీరంతా నా నుంచి ఏమి ఆశించకుండా ఎంతో కాలం నుంచి మీరు మీ అభిమానాన్ని చూపిస్తున్నారు. మరి మన మధ్య ఏ జన్మ జన్మ అనుబంధమో, ఏ విడదీయలేని అనుబంధమో, ఏ పూర్వజన్మ సుకృతమో కదా అని నాకు అనిపిస్తూ ఉంటుంది. బోయపాటి శ్రీను గారు చూశారు సింహాలో ఆయన పనితనం, మా యొక్క ఇద్దరి యొక్క కలయిక, మళ్ళీ ఆయన ఏటువాలుగా ముత్యాలు దొడుతుంటే చూడటానికి ఎంత అందంగా ఉంటుందో, మరి ఎంత అందంగా నటీనటుల దగ్గర నుంచి ఆయన హావభావాల్ని రాబట్టుకోగల సత్తా ఉన్న దర్శకుడు, పిండి రాబట్టుకోగల సత్తా ఉన్న దర్శకుడు మా బోయపాటి శ్రీను గారు. ఇక మా నిర్మాతలు ఉన్నారు. ముఖ్యంగా అన్ని విషయాలు ఏ విషయంలోనూ కాంప్రమైజ్ కాకుండా ఏమేమి సమకూర్చాలో అన్ని సమకూర్చి చిత్ర నిర్మాణానికి త్వరగతిని చిత్రం పూర్తి చేసి మరి అంత అద్భుతంగా ఆ చిత్రాన్ని మలచిన వాళ్ళు వారు కూడా భాగస్వాములు. అలాగే మా చిత్ర నిర్మాత కెమెరామెన్ ఉన్నారు ప్రసాద్, రాంప్రసాద్ గారు, ఎంతో అద్భుతంగా చిత్రించి చిత్రీకరించడం జరిగింది. అటు ఆ పాత్రలో రెండు షేడ్స్ని, అంటే రెండు పాత్రలు రెండు పాత్రల్ని రెండు రకాలుగా ఎంతో అద్భుతంగా తేడా చూపిస్తూ, అలాగే అందమైన పాటల్ని ఎంతో అందంగా చిత్రీకరించి ఎంతో అద్భుతంగా ఆయన చిత్రీకరించడం జరిగింది. సన్నివేశాల్ని, పాటల్ని, పోరాటాలని అన్నింటినీ. అలాగే మా చిత్ర సంగీత దర్శకులు దేవిశ్రీ ప్రసాద్ గారు ఉన్నారు. అద్భుతంగా ఆరు పాటలకి ఆణిముత్యాలు లాంటి, ఆరు పాటలకి మణిపూసలు లాంటి బాణీలు సమకూర్చడం జరిగింది. పాట పాటకి సంబంధం లేదు, అద్భుతమైన పాటలు. అలాగే మా రామ్ రామ్ జోగయ్య శాస్త్రి గారు పాటలు, అన్ని పాటలు కూడా ఆయనే రాశాడు, ఆయన ఒక్కడే రాశాడు పాటలన్నీ. అద్భుతమైన పాటలు, పాట పాటకి ఒకటి మీరు సంబంధం లేదు. ఒకటేమో శ్లోకం అయితే అమ్మవారి మీద, ఒకటేమో హీరో క్యారెక్టరైజేషన్ పాట అయితే, ఒకటేమో మంచి మాస్ సాంగ్ అయితే, ఐటమ్ సాంగ్ అయితే, మరి ఒకటి మంచి లవ్ సాంగ్, అలా అద్భుతంగా అన్ని పాటలకి ఎంతో అద్భుతంగా సంగీతాన్ని సమకూర్చడం జరిగింది. మరి ఈ సినిమాలో ముఖ్యంగా డైలాగులు మరి రత్నం గారు ఉన్నారు, అద్భుతమైన డైలాగులు మా రాయడం జరిగింది. పూర్తిగా అసలు సినిమా సినిమాని ఎక్కడ ఎక్కడ గుర్తు చేయకుండా అద్భుతంగా డైలాగులన్నీ రాయడం జరిగింది. ప్లేస్ మారితే ఫుడ్ మారుతుంది, తినే ఫుడ్ మారుతుంది, పడుకునే బెడ్ మారుతుంది, బ్లడ్ ఎలా మారుతుంది రా బ్లడీ ఫుల్. ఎటువంటి అద్భుతమైన సినిమాని చేయడం అన్నది నా పూర్వజన్మ సుకృతంగా భావించుకుంటున్నాను.